వాళ్ళిద్దరు ఇంకా ఇంకో ఇద్దరు కొత్త పోరగాళ్ళు ఎవరు మరి వాళ్ళు?
పొద్దు పోయి తానంతో ఏమన్నా అవసరమా?
ఇద్దరు కొత్త వాళ్ళు ఎవరు?
దూరం దగ్గర కానీ
ఫోన్‌కి లైట్ దాలే.
Phone switch off.
ఇప్పుడు వాళ్ళు
వాళ్ళ దోస్తులు వచ్చింది కొర్రకుంటోళ్ళు ఇట్లా. డాడీ నువ్వు వస్తావా, నేను పోవాలా, నేను ఆటో పట్టుకొని పోతున్నా, నా కొడుకు ఫోన్ చేస్తాడు. నేను మా మామోళ్ళ ఇంటికాడ ఉన్నా, అయ్యా అలా సాగదోలేక పోదాం ఆగు, సాగదోలేక పోదాం నమ్మక నేను తీసుకొని వచ్చిన. గీడ చేసిండు చేసిండు, దెబ్బకోడు దెబ్బకోడు పోయిండు, కథ కొయ్యల పడ్డారు. ఇక వాళ్ళు మునుగుతూనే ఉన్నారు. నేను ఉరికే వరకు నాకు అందకుండా ఇక ఇక్కడికి ఒక్క పిల్లగాడే వెళ్ళి వచ్చిండు, ఆ ఏడుగురితోకి వెళ్ళి.
ఎంతమంది?
ఏడుగురు పోయిళ్ళు, ఆరుగురు అటే పోయిళ్ళు, ఒక్క పిల్లగాడే వెళ్ళి వచ్చిండు.
కొడుకులు ఇద్దరు.
ఏ ఊరోళ్ళు?
పిల్లగాళ్ళు ఇద్దరు.
అంబడిపల్లి వాళ్ళు ఎంతమంది?
ప్రాజెక్ట్ కాడ పోతాను కాదు,
ఏంది?
స్నానం చేయడానికి వచ్చినాం. ఇటు దగ్గర ఇటు స్నానం చేసినాం. మెల్ల ఆడుకుంటూ ఆడుకుంటూ ఈత కొట్టుకుంటూ వాళ్ళు ముంగడికి అటు ముంగడికి పోయారు. అయితే ముంగడికి పోయిన వాళ్ళు అన్నారు, ఇక్కడ పొక్కునే పొక్కున్నారు రానని పిలిచిళ్ళు. వాళ్ళు కొందరు ఆ ముంగడు అప్పటికే పోయిళ్ళు. మమ్మల్ని పిలిచిన వాళ్ళు మేము పోయినాం. పోయే వరకు ఒక ఇద్దరం ఉండే, ఆ మధుసూదన్ నేను ఉండే. అయితే అక్కడ నుంచి నేనే రాలేకపోతున్నా. ఆయన గుంజుదామన్నా గుంజే ఛాన్స్ కూడా లేకపోయింది. వాళ్ళు అటే పోయిళ్ళు. తాత వచ్చే వరకు వెళ్ళే పోయిళ్ళు.
వాళ్ళ పేర్లు చెప్పు.
మధుసూదను, శివమనోజ్, సాగర్, రక్షిత్, రాహుల్, పండు.
ఆరుగురా?
ఆరుగురు పోయిళ్ళు.
మీరు మొత్తం ఏడుగురు కలిసి వచ్చిందా?
మొత్తం ఎనిమిది మంది వచ్చినామే. ఈ తాతను, మా తాతను, నేను ఇటు బయట ఉన్నాం. ఈ తాత ఇక్కడ కూర్చున్నాడు. మేము స్నానానికి అందరం వెళ్ళాం, ఇటు బయటకు ఉన్నాం మేము.
మొత్తం ఏ ఊరు, ఏ ఊరోళ్ళు, ఏ ఊరోళ్ళు?
నలుగురు ఈ ఊరోళ్ళు, ఇద్దరు వేరే.
ఈ ఊరోళ్ళు అంటే ఏ ఊరు?
అంబడిపల్లి.
అంబడిపల్లి నలుగురు. ఇంకా మిగతా వాళ్ళు?
ఇద్దరు వాళ్ళ గొర్రెకుంట ఒకైనా, ఇంకో ఆయన వాళ్ళ ఫ్రెండ్ అంట. హన్మకొండ చదువుకున్నాడు ఆయన.
మరి వాళ్ళ హన్మకొండ.
ఊరే ఊరే వాళ్ళది మళ్ళా.
వాళ్ళ ఊరు నాకు తెలియదు మామ.
తెలియదు, ఈ పిల్లగాళ్ళకి తెలియదు.